అందరికీ నమస్కారం. మా మిద్దె మీద ఏడు రకాల నిమ్మజాతి పళ్ళ మొక్కలు ఉన్నాయండి. అవి బత్తాయి పళ్ళండి. ఈ మధ్యనే పసుపు రంగులోకి మారుతున్నాయి. ఇవి ఇలా టబ్బుల్లోనే గుత్తులు గుత్తులుగా కాయలు కాయడానికి కారణం కిచెన్ వేస్ట్ అండి. ఇది స్వీట్ నారింజ, చాలా రుచిగా ఉంటుందండి ఇది పండాక. ఇది స్వీట్ లెమన్ చెట్టు, ఎప్పుడు కాయలు కాస్తూనే ఉంటుందండి. వీటిని ఉడతలు తినవు. ఇది టేబుల్ లెమన్ చెట్టు. ఈ చెట్టు కమలా లెమన్ చెట్టు అండి. ఇవి స్వీట్ లెమన్ కాయల్లాగానే ఉంటాయి చూడడానికి, కానీ చాలా తీయగా ఉండి ఎక్కువ గింజలు కలిగి ఉంటాయండి. ఇక ఇది కమలా చెట్టు అండి. దీన్ని ఈ మధ్యనే వేశాను. ఇది చూడడానికి చిన్నదైన టేబుల్ లెమన్ ఎప్పుడూ కాయలు కాస్తూనే ఉంటుందండి. ఇది సీడ్లెస్ నిమ్మ మొక్క అండి. దీన్ని వేసి రెండు సంవత్సరాలు అయింది, ఇంకా కాయలు రాలేదు.